ఇక వికాస్ ఈ అర్చనే అక్షయ అని చెప్పబోతూ ప్రాణాలు విడిచేస్తాడు. ఇక అయినా కూడా కిట్టు చూసుకోకుండా చెప్పు వికాస్, చెప్పు వికాస్ అని పిలుస్తూ ఉండగా ఊపిరి ఆగిపోయింది కిట్టు. ఇక చెప్పలేడు, తను ప్రాణాలు వదిలాడు, పాము చాలా బలంగా కాటేసినట్టుంది అని ప్రసాదరావు అనటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే అవని ఈ వికాస్ చెయ్యని పనులు లేవు, చెయ్యని పాపాలు లేవు, గతంలో నన్ను అక్షయని చాలా ఇబ్బందులు పెట్టాడు, అమ్మవారి ముక్కు పుడకను కూడా కాజేయాలని చూశాడు అని అంటూ అవని తిడుతూ ఉంటుంది. ఇక అంతలో కిట్టు ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతూ ఉండగా చేసేదేముంది, ముందు అంబులెన్స్ కి కాల్ చేసి మార్చురీకి పంపిద్దాం, మిగతా ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం అని శ్రీకర్ అనగానే ముందు ఆ పని చేయి శ్రీకర్ అని చెప్పి వేదవతి వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అవని కూడా బయటకు వస్తూ వికాస్ ఈ అర్చన అని చెప్పిన మాటను తలుచుకుంటూ వాకిట్లో నాగిపోయి తను అర్చన గురించి ఏం చెప్పబోయాడు అని అవని మళ్ళీ వెనక్కి లోపలికి వస్తూ ఉంటుంది. అంతలో అర్చన వికాస్ చనిపోయే ముందు తన మొబైల్ అక్కడెక్కడ పడిపోతుంది. దానికోసం వెతుకుతూ ఆ మొబైల్లో ఉన్న వీడియో డిలీట్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో ఫోన్ దొరకటంతో ఫోన్ తీసుకొని ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తూ ఉండగా అందులో అవని లోపలికి వస్తూ అర్చన చూసి అక్కడేం చేస్తుంది అని అనుకుంటూ వెంటనే అర్చన దగ్గరికి వెళ్లి అర్చన అని పిలవగానే అర్చన ఒక్కసారిగా షాక్ అయిపోతూ మొబైల్ వెనక దాచుకుంటూ ఉంటుంది. ఎవరిదా సెల్లు? అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు ఇక్కడికి వచ్చి ఫోన్ లో ఏదో సీరియస్ గా చూస్తున్నావంటే అందులో ఏదో ముఖ్యమైన మ్యాటరే ఉండుంటుంది, అది ఎవరిదో నిజం చెప్పు, ఎందుకు వెనక దాచుకున్నావు, నిజం చెప్పొచ్చినా అని అవని అడగగానే ఆ వికాస్ గారి సెల్ మేడం పాము కరిచినప్పుడు ప్రాణం పోతూ వదులుకున్నాడు, ఇక్కడ వచ్చి పడింది అని అర్చన చెప్పగానే అందులో ఏముందో చూద్దాం, ఇలా ఇవ్వు అని అవని తీసుకోబోతూ ఉండగా ఫోన్ ఇవ్వకుండా నేను చెక్ చేశాను మేడం, ఇందులో ఏం లేవు, అయినా వాడి వస్తువు మనకెందుకు, పగలగొట్టడం మంచిది అని చెప్పేసి అంటూ అర్చన అవని ఆ వీడియో చూడకుండా వెంటనే పగలగొట్టేస్తుంది. దాంతో అవని షాక్ అయిపోతూ ఎందుకు అంత తొందరపడి పగలగొట్టేశావు, అందులో మనకేమైనా ఆధారాలు దొరుకుండేవు కదా అని అవని అడుగుతూ ఉంటుంది. దొరికితే మాత్రం ఏం ఉపయోగం, మనం పోలీసులుగా పట్టించాలన్నా అతను బ్రతికి లేడు కదా, పదండి అని అర్చన అనగానే అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అర్చన కూడా ఇంటికి వస్తూ ఉంటుంది. అందులో శ్రీకర్ కిట్టు ఇద్దరు ఇంట్లోకి వెళ్లి బాడీని అంబులెన్స్ లో పంపించేశాం అని కిట్టు చెప్తూ ఉండగా అందులో అర్చన రావడంతో అందరం లోపలుంటే నువ్వు బయట ఏం చేస్తున్నావే అని వసంత అడుగుతూ ఉంటుంది. ఇది మనకు తెలియకుండా మన చుట్టూ ఏదో చేస్తుంది అని సౌరి అంటుంది. అర్చన్ని అనవసరంగా ఎందుకంటారమ్మా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఆ వికాసు దీని గురించే ఏదో చెప్పబోయి చచ్చిపోయాడు. అవునవును, ఈ అర్చన ఎవరో ఒక అని ఆగిపోయాడు. దాని ఎక్స్టెన్షన్ ఏమై ఉంటుందంటే ఈ అర్చన ఎవరో కాదు అని చెప్పబోయాడు. ఏమో రైట్ అని నిహారిక కిట్టు అడుగుతుండగా you right Krishna, ఏ చెప్పవే అని శౌర్య అరుస్తూ ఉండగా తను నీ గురించి ఏం రహస్యం చెప్పబోయాడు చెప్పర్చన అని వేదవతి అడగటంతో వీళ్ళేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మీరు కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నారేంటి పెద్దవాడు గారు అని అర్చన అంటుంది. లేదత్తయ్య, ఇది మాయ చేస్తుంది, రోడ్లో దీని గురించి వికాస్ ఏదో కనిపెట్టుంటాడు, అది మనకు చెప్పడానికి వచ్చి చనిపోయాడు అని నిహారిక అంటుంది. మీరు నా గురించి ఏదో ఊహించుకుంటే అందుకు నేను బాధ్యురాలు కాదు అని చెప్పేసి అంటూ అర్చన లోపలికి వెళ్తూ ఉండగా లేదు లేదు దీన్ని ఒక కంట కనిపెట్టాలి అని వసంత అంటూ ఉంటుంది. ఈ అర్చన లోపలికి వెళ్ళిపోయి నాగమ్మ దయ వల్ల నా గురించి ఇంట్లో తెలియలేదు, వీలైనంత తొందరగా అమ్మా నాన్నలు కలిసిపోవాలి తల్లి అని అర్చన అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మాయ ఇండియాకి వస్తుంది. వాళ్ళ నాన్నకి డ్రైవర్ ఫోన్ చేసి అమ్మాయి గారు కారు తీసుకుని బయలుదేరారండి, నేను చెప్పినా వినకుండా తనే ఒంటరిగా కారు వేసుకుని వస్తున్నారు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. శశిధర్ తన భార్యకి సర్ప్రైజ్ చేద్దామని బయలుదేరిందంట అని చెప్తూ ఉంటాడు. మాయ కారులో వస్తూ ఉంటుంది. మరోవైపు కిట్టు పేపర్ చూస్తూ అబ్బో నా రాశి అదిరిపోయింది, నీ రాశి మాత్రం చాలా దరిద్రంగా ఉంది బావా. సాధారణంగా ఎవరి మీదైనా శని ప్రభావం ఉంటుంది, ఇక్కడ రివర్స్ ఏంటంటే నీ మీదే శని ప్రభావం ఉంది అని కిట్టు నవ్వుతూ ఉండగా అది నా రాశి అయి ఉండదు, నీదో నిహారికదో అయి ఉంటుంది, బాగా చదువు అని పెద్దరాజు అంటూ ఉండగా అంతలో అక్కడికి నిహారిక ఏంటి మీ గోళ అని అడుగుతూ ఉంటుంది. ఇక కిట్టు పెద్దరాజు ఇద్దరు ఒకరి మీద ఒకరు గొనుక్కుంటూ తిట్టుకుంటూ సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. అంతలో శేఖర్ అక్క లంచ్ అయిందా అని కేకలేస్తూ ఉండగా తీసుకొస్తున్నాను రా అని వసంత్ అంటూ ఉంటుంది. అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి నువ్వు లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నావా? తీసుకెళ్ళావు కదరా, క్యాంటీన్ లోనే తింటానంటావు కదా, ఎప్పుడు అడిగినా వద్దనేవాడివి, ఈ రోజు స్పెషల్ ఇంట్రెస్ట్ తో తీసుకెళ్తున్నావేంటి అని వేదవతి ప్రసాదరావు అడుగుతుండగా అవని వీడు ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నారు కదా, ఇద్దరు కూరలు చట్నీలు షేర్ చేసుకుంటారేమో అని కిట్టు అంటూ ఉండగా వసంత లంచ్ బాక్స్ తీసుకొచ్చి బెండకాయ ఫ్రై, రసము, పెరుగు అన్ని పెట్టాను రా అని చెప్తూ ఉండగా thanks అక్క అని చెప్పేసి అమ్మ నేను బయలుదేరుతాను అని శేఖర్ వెళ్ళిపోతూ ఉండగా అడిగిన దానికి సమాధానం చెప్పవేంటి శేఖర్ అని నిహారిక అడుగుతూ ఉండగా ఆపి మరీ తెలుసుకోవాల్సిన విషయం కాదు వెళ్ళనివ్వు అని ప్రసాదరావు అంటాడు. ఎండాకాలంలో వర్షంలా, వర్షాకాలంలో ఎండలా, వీడిలో కూడా మార్పు వచ్చినప్పుడు తెలుసుకోవాలి కదా అని కిట్టు అంటాడు. ఇందులో పెద్ద బ్రహ్మ రహస్యం ఏమీ లేదు, చెప్తాను వినండి అని చెప్పేసి నిన్న క్యాంటీన్ లో ఏం జరిగిందంటే అని జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. అవని అందరూ లంచ్ చేస్తూ ఉండగా మీ ఆవిడ గారు మీకు లంచ్ బాక్స్ ఎందుకు పెట్టలేదు సార్ అని అడుగుతుండగా పక్కన ఉన్న కొలీగ్స్ మీకు పెళ్ళైందా సార్ అని అడుగుతూ ఉంటారు. నాకు పెళ్లి కాలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలా జరిగిన విషయాన్ని వేదవతి ప్రసాదరావు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతూ తాళి కట్టిన భార్య ఎదురుగా ఉండగా అలా ఎలా చెప్పావురా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. మీ మధ్య గొడవలు ఉండటం వేరు, అవనిని మన మధ్య ఎన్ని మాట్లాడినా పర్వాలేదు, కానీ పది మందిలో అవనిని అలా అనటం బాలేదు శ్రీకర్ అని పెద్దరాజు కూడా అరుస్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు అవని మాత్రం తనకు పెళ్లి కాలేదు అని అబద్ధం చెప్పలేదు అని ప్రసాదరావు అంటాడు. కానీ అది తన ఇష్టం, మా కండిషన్ ప్రకారం మీ ఇద్దరం భార్యాభర్తలు అని చెప్పకుండా ఉండటం నాకు కావాలి అని శేఖర్ అంటాడు. తప్పు శేఖర్ అని ప్రసాదరావు అంటుంటే వాడు చేస్తున్న దాంట్లో తప్పేమీ లేదు, అలా చెప్పడమే మంచిదైంది అని వేదవతి అంటుంది. ఇక నిహారిక కిట్టు కూడా అలా చెప్పడంలో తప్పేమీ లేదు, అవనితో అలా టచ్ లేనట్టే ఉండాలి, లేదంటే అడ్వాంటేజ్ తీసుకుంటుంది అని అంటూ ఉంటారు. ఇక వసంత అయినా శేఖర్ కి లంచ్ బాక్స్ పెట్టడంలో మనకి శ్రమే ఉంది, దీని గురించి డిస్కషన్ అనవసరం, ఇక వదిలేయండి అని వసంత చెప్తూ ఉండగా ఇది వదిలేయాల్సిన మ్యాటర్ కాదు వసంత్, కాదు సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం అని నిహారిక అంటుంది. ఇందులో అంత సీరియస్ గా తీసుకోవాల్సిన విషయం ఏముంది నిహారిక అని అడుగుతుండగా శేఖర్ కి తొందరలో మరో పెళ్లి చేయకపోతే అవని మళ్ళీ సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తుంది వసంత్ గారు. రెండు సంబంధాలు చూసాం, వర్కౌట్ కాలేదు. ఈసారి వర్కౌట్ అయ్యేలా ప్రయత్నించాలి, అటువంటి అమ్మాయి కోసం ప్రయత్నం చేయాలి అని నిహారిక అంటూ ఉండగా మాయని చూపిస్తూ ఉంటారు. ఇక వేదవతి, అవును నిహారిక, ఈసారి అమ్మాయిని చూడగానే శ్రీకర్ ఇష్టపడిపోయి వెంటనే ముహూర్తం పెట్టించేమని వీడు మనల్ని అడగాలి అని వేదవతి అంటుంది. అవని తన మెడలో తాళుందని అడ్డం పడే ప్రయత్నం చేసి ఆ అమ్మాయి ఎలాగైనా వీడిని దక్కించుకునే దానిలా ఉండాలి అని వసంత్ అంటూ ఉండగా, మీరు అనవసరమైన ప్రయత్నాలు చేయకండి, మన ఇంటి పరిస్థితులు తెలిసిన తర్వాత ఏ అమ్మాయి పెళ్లి ప్రయత్నాలు చేయదు అని పెద్దరాజు అంటూ ఉండగా, మరోవైపు మాయ కారులో వస్తూ, నా పెళ్లి విషయంలో డాడీ చాలా చాలా తొందరపడుతున్నారు, కొంచెం టైం కావాలని అడిగినా వినట్లేదు, నాకు నచ్చిన అబ్బాయి దొరకకుండా ఎలా చేసుకుంటా, ఈ మాయని ఇంప్రెస్ చేయగల పర్సన్ ఎక్కడున్నాడో అని మాయ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ప్రసాద్, పెళ్లి టాపిక్ మీ అందరికీ అనవసరం, ఏమో అవని శేఖర్లు మళ్ళీ కలవాలని రాసి పెట్టుందేమో, అందుకే రెండో పెళ్లి ప్రయత్నాలు వర్కౌట్ కావట్లేదేమో అని ప్రసాదరావు అంటాడు. పెద్దరాజు కూడా అంతే కదా మావయ్య అని అంటూ ఉంటాడు. నువ్వు సడన్ గా ఇలా మారిపోతావని నేను అనుకోలేదు నాన్న, మన ఇంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని మన ఇంటి కోడలు శ్రీకర్కి రెండో భార్య అయ్యే అమ్మాయి ఏదో చోట ఉండే ఉంటుంది, మన ఇంటికి వస్తూనే ఉంటుంది అని కిట్టు అంటూ ఉండగా మళ్ళీ మాయను చూపిస్తూ ఉంటారు. ఇక శేఖర్ నేను బయలుదేరుతాను అని చెప్పేసి శేఖర్ వెళ్ళగానే అవని మెడలో సెంటిమెంట్ గా ఆ తాళి ఉండకూడదు, అప్పుడే అన్ని మనం అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని కూడా ఆఫీస్ కు వెళ్ళడానికి రెడీ అవుతూ వెళ్ళబోతూ అలా అద్దంలో చూసుకోగా తన మెడలో తాళి లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.